లైన్ అవతల ఉండండి బా, లైన్ అవతల ఉండండి.
ఎవరిని వెళ్ళనీయద్దన్నా, ఎద్దులను కూడా ఎవరిని వెళ్ళనీయద్దన్నా. నిలబడండి అందరూ, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ముందే చెప్తాను, మీ వల్ల ఓనర్లకు సమస్య రావద్దు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS BULLS Burra Venkateswararao గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా యొక్క చిరునామా. నిలబడ్డా ఎవరిని వెళ్ళనీయద్దన్నా?
సైడ్ సైడ్ ఎవరు మీరు?
నిలబడా సైడ్ పంపిండరా సార్, ఎవరిని వెళ్ళనీయద్దు సార్ అసలు ఒక్కరిని కూడా.
సైడ్ రావాలి, సైడ్ రావాలి.
ఈ యొక్క ఎండలు ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో అందరికీ కూడా Balashiva junior college and degree college వారి SP Suresh Babu గారి ఆధ్వర్యంలో దాదాపుగా 4000 మందికి చల్లని మజ్జిగ నీళ్లు ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నా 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 సైడ్ అన్నా.
వారికి వారి యాజమాన్యానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. వారికి అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 1 నిమిషం 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్నా నో సైడ్ అన్నా.
కేకలు రావాల మరి జనాల్లో స్పందన. తదుపరి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా.
అన్నా అన్నా తమ్ముడు 1,50,000 అన్నా మొదటి బహుమతి.
ఆహా!
ఇది కట్టడం ఫస్ట్ టైం ఇది.
ఏది?
ఈ జత ఈ కాడ
మైదుకూరు నియోజకవర్గం సంబంధించినటువంటి
సీనియర్లో ఈ జత కట్టడం ఇది ఫస్ట్ టైమా?
ఆహా,
ఇంతకుముందు
KVS BULLS Basava కదులురా బసవ.
ఇక్కడ పందెము ఈ ఎద్దులు ఈసారి ఆడడం అంటున్నా.
సీనియర్లు కదా.
సీనియర్లో ఈసారైనా ఇది ఆడడం ఇక్కడ ఈ జత.
అన్నా, ఎద్దుల వెనుకబడి చాలా మంది వస్తున్నారు.
ఈడ ఊర్లో, ఉండూరులోనా?
దయచేసి అన్న నిలబడండి. నా వెంకటేశ్వర నువ్వే నిలబెట్టుకున్నా, నువ్వే ఇబ్బంది పడతావు. ఎవరు వెళ్ళదన్నా? ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 46 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ప్రజల యొక్క కేకల మూలలో వచ్చేది
నేను ముందుకు
28 క్వింటాలు ఉంది బండ వెయిట్. అన్నా అన్నా అన్నా
మైదుకూరు ఎప్పుడంటే
అటవా అనిల్
ఒకరు కాదు ఇద్దరు కాదు, దగ్గర దగ్గర 10 మంది పోతా నిలబడనన్నా.
కుర్రా మైదుకూరి బసవన్న కదులు.
అన్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 2 నిమిషాల 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
లైవా?
మొదటి స్థానానికి 2 నిమిషాల
లైవా?
సైడ్ ఉండాలా?
24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సైడ్
అన్నా ఎద్దులను కాబట్టి ఎంతమంది అవుతారన్నా కమిటీ వాళ్ళు నిలబెడతారన్నా ఎద్దులు నిలబెడతారు మీ ఇష్టం వల్ల.
ఎవరో లేదు, మీరు బ్యాక్ సైడ్ ఉండాలా?
ఎద్దులు నిలబెడతారు వాళ్ళు, కమిటీ వాళ్ళ ముందే చెప్తారా ఎవరు వచ్చినా.
వాళ్ళు ఎత్తంటే మైలుకు పేరు.
ఆహా,
అన్నా సైడ్ కొనా.
నా ఎద్దులను కాబట్టి మీరు వచ్చి ఎద్దులు నిలబెడతారు వాళ్ళది. మీరు ఇబ్బంది చేస్తారు వాళ్ళు. అభిమానం అంటే సైడ్ నిలబెట్టుకోండి మీరు.
రాంభూపాల్ రెడ్డి అన్న జత నెక్స్ట్ జత అండి. బోడిగిత్త నల్లమల్ల టైగర్.
అయ్యా సహకరించాలా? మీరు సైడ్ ఉండండి.
నిలబడండి అక్కడ. కేకలు అంత అభిమానం ఉంటే. ఆహా! కేక, కేక, కేక. అన్న కమిటీ వాళ్ళు బ్రాంచ్లు పెట్టుకున్న వాళ్ళు ఎద్దులను మీరు ఎవరైనా వచ్చి వాళ్ళ పక్కన నిలబెట్టండి అందరినీ. నిలబడండి అందరినీ. ఎవరు రానియద్దు. మళ్ళీ కాడి కాడికి ఎందుకంటే అందరూ పెరుగుతారు. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి. 1,50,000 రూపాయల కట్ట కట్ట కట్ట. 1,50,000 రూపాయల కట్ట మరి. కిరణ్ సార్ దగ్గర రెడీగా ఉంది మరి పోరాటం చేయాలా మరి. కింద కట్ట 3.
అన్నా అన్నా సైడ్.
ఏం చేయలే, చిరునవ్వు నవ్వు కూడా బాధపడ్డాను తప్ప.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 11 సెకండ్లను పూర్తి చేసుకున్నాయి.
అన్న తువ్వు అవుతాడు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సయ్యద్ కలాం బాషా వారి ఎద్దు జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 3 నిమిషాల 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
లైన్ వేసేవాళ్ళు ఎవరు? లాస్ట్ లైన్ రండి. లైన్ పౌడర్ వేసేవాళ్ళు చూసుకొని లాస్ట్ లైన్ రండి.
ఆహా, ఎక్కడ రావాలా మరి జనాల్లో స్పందన మరి విజిల్స్.
11 రౌండ్లు అండి ఓపెన్ రికార్డు.
11 రౌండ్లు తిరిగి 11 రౌండ్లు వేయడం జరిగిందండి. నిమిషం 40 సెకండ్లు మిగిలి ఉండగానే అన్నాడు కుందూరి రాంభూపాలరెడ్డి గారి జత మొదటి బహుమతి సాధించాయి. ఆ యొక్క రికార్డు మరి సాధిస్తారా లేదా వేచి
బస్సులో కట్టలు కట్టలు తెచ్చే లచ్చే ఇద్దరు.
ఏం చేయాలి నా లైవ్ అయితే సూపర్ అయినట్టుంది. జనాభా చాలా మంది అర్థం వస్తుంది.
నాలుగవ జత వారు బయలుదేరి రెడీగా రావాలండి, ఆలస్యం చేయకూడదు. ఆహా! నా కోర్టు లోపల జనం ఎంతమంది మీరు పంపేయండి పంపేయండి, ఏమన్నా ఇది?
అన్నా అన్నా
అందరు బ్యాటరీలో పెట్టుకున్నారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మీరు ఇటు పక్కకు వచ్చి తిరిగి 40 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. వెనుక మంచి హెవీ కాంపిటీషన్ జతలున్నాయి, మరి పోరాటం చేయాలా?
అవునన్నా, నాకుందన్నా. లేదన్నా.
ఇద్దరు వెనక వైపు ఉండకూడదు.
అలా కమిటీ వాళ్ళు ఊరి బ్యాచ్లు పెడుతున్నారు అంతే. జనాలు నిలబడే కింద మీకు జనాలు కంట్రోల్ చేయకపోతే ఎట్లా చెప్పు? ఊరు బ్యాచ్లు ఏదైనా తీసుకుంటారు. రోజు రాబోయే మంది నిలబెట్టుకున్న వాళ్ళు పంపుతాను.
రోడ్లో పెట్టండి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.
వద్దండి, ఇబ్బంది ఏం లేదు. అందరు any batches out of border, అన్ని బ్యాచ్లు గీతలు బయట ఉండాలి.
డిస్క్రిప్షన్లో చూడండి. నేను కాదన్నా, వాళ్ళు రారు, నీకు దాటి రారు. వాళ్ళు మీ కమిటీ వాళ్ళు వచ్చారు. నేను పెడితే అస్సలు కనపడదు నాకు.
శ్రీ లక్ష్మీ 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఈ రౌండ్ లో 40 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. గ్యారంటీ మాత్రం ఇవ్వలేమండి, ఎందుకంటే వెనుక రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆహా అన్నా మీరు నిలబడండి అన్నా, అన్నా మీరు నిలబడండి, నిలబడండి మీరు కమిటీ వాళ్ళు నిలబెట్టండి. మీరు ఒకసారి నిలబడండి అందంగా. ఎట్టు వెళ్తారు అందరూ పోతారు మీకు.
సైడ్ అండి.
మీ ఇష్టాలు ఇంకా.
అన్నా కమిటీ వాళ్ళు ఎద్దులు నిలబెడుతున్నారు. కమిటీ వాళ్ళు ఎద్దులు నిలబెడతారంటారు, మీరు నిలబడకండి.
కోటి రూపాయలు ఇస్తున్నాయి.
అందరినీ నిలబెట్టండి. కాడి నిలబెడతారంటే వాళ్ళు మళ్ళీ మీకు అభిమానం ఉంటే నిలబడకండి, ఇంకా అక్కడ నిలబడండి. ఇంకా అన్న ఫస్ట్ లోనే స్టార్ట్ చేయండి. నా కమిటీ అన్ని కూడా ఇవన్నీ దెబ్బేయండి అందరినీ బయటికి.
సార్ అట్ట పోతే అడ్డం వచ్చారు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS BULLS కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
జిల్లా స్టేట్ అవార్డు రావాలా?
అన్నా ఎద్దులను కమ్మడి 20 మంది వచ్చారన్నా, పద్ధతిగా అన్నా కమిటీ వాళ్ళు వచ్చారనుకోమని నిలబడకుండా మీరు కమిటీ పందెం జరపాలన్నారో లేదా అర్థం కాలే. మనుషులు నిలబడండి అన్నా. ఎద్దులను కమ్మడి మనుషులు వద్దు, ఎద్దులు నిలబడతారు. కమిటీ వాళ్ళు జాగ్రత్తగా మీరు నిలబడండి. నిలబడండి మీ సొమ్ము. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సార్ హోంశాఖ డిపార్ట్మెంట్ వారి వరకు విజ్ఞప్తి తెలియజేస్తున్నారు. ఎద్దులను కమ్మడి ఈ విధంగా జరుగుతుంది, పందెం ఆపమని చెప్తారన్న. పూర్తిగా పందాన్ని నిలబెడతామని చెప్తారు పోలీసు వారు. ఎందుకంటే పోలీసు వాళ్ళకి బాధ్యత ఇది. ఏ పొరపాటు జరిగినా కానీ పోలీసు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందే చెప్తారు, పందెం ఆపుతామని చెప్తారన్న.
Side side
మొత్తం కట్టలు కానీ పందెం ఆపుతారు.
side side double side.
నిమిషాలు ఉన్నది.
వీళ్ళే తిరుగుతారు, మళ్ళీ ఎవరిని అంటారు.
ఆర్గనైజర్స్ అంతా ఏం చేస్తారు?
సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రెడీగా రావాలండి, ఆలస్యం చేయకూడదు.
కదులు కదులు, బస్సులో కదులు. హలో, ఆర్గనైజర్స్ దూరంగా ఉండండి.
సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS bulls కుర్రా వెంకటేశ్వర గారు మైదుకూరు వారి జత వచ్చే రౌండ్ 10వ రౌండ్ అంటే
KVS మైదుకూరు.
వాళ్ళు కాదు, బుద్ధి లేని వాళ్ళు. ఇది తప్పు. పెట్టుకునేది కాదు. ఒకరు ఎవరు పెట్టుకుంటారో వాళ్ళు కూడా ఉండవద్దు. ఒక్కరు ఇద్దరు అంతే. ఆడ ఆవారు ఇద్దరు అలా మొత్తం చూడు అంతే. వాళ్ళందరూ ఎవరు వీళ్ళందరూ ఇదంతా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అంటే సమయం 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. అన్న ఈ జత పూర్తయిపోతానే అందరినీ కూడా కోర్టుకు అందరూ పంపించినాకనే నెక్స్ట్ కూడా కట్టించాము. అంతవరకు కట్టేయమన్నా కమిటీ వాళ్ళు మీ ఇష్టంగా.
పోలీస్ ప్రజాకాన్ని చూపిస్తారు. నెక్స్ట్
నెక్స్ట్ కార్డు ఈ కార్డు అయిపోతానే అందరూ కార్యకర్తలకు డివైడ్ అయితేనే కార్డు రన్నింగ్ లోపల.
ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, ఆహా. 50 సెకండ్లు. 40 సెకండ్లు. 30 సెకండ్లు.